సూపర్.
ఆ!
అది కాక ఆ ఐటమ్ సాంగ్ లో పిక్చర్ ఏమంటే యూత్ కూడా ఆ రేంజ్ లో ఎనర్జీగా చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయనది ఓన్లీ 60+, అది ఒక నెంబరే, ఏజ్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యాక్చువల్ గా ఇప్పుడుండే జనరేషన్ లో 40+ వచ్చిందంటే ముసలోళ్ళు అయిపోతారు, కాళ్ళ నొప్పులందు.
ఆయన 16నా? ఆ!
బాలయ్య బాబు అంటే ఏందనుకున్నారు, అట్టుంటది మరి.
ఆ! అంటే బాలయ్య గారు ఎప్పుడు 16నేనా?
ఎప్పుడైనా ఇంకా ఆయన యూతే.
అంతే అంతేనా? హ్మ్.
ఇంకా 5-10 ఇయర్స్ తర్వాతైనా ఒకటే పికప్, ఒకటే రేంజ్, ఒకటే, ఇంకా ఏం లేదు.
ఈ సంక్రాంతి అల్లుడు బాలయ్య బాబే అంటారా?
100%.
ఉమ్,
ఆల్రెడీ సాంగ్స్ కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
ఉమ్.
ఆ బీభత్సంగా ఉంటది. బంగారు బుల్లోడు అన్ని ఆల్మోస్ట్ ఒకప్పట్లో హిస్టరీ రిపీట్ చేసినాయి.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి 100% daaku maharaaj అంటే థియేటర్లు దద్దరిల్లి పోవాల్సిందే బీభత్సంగా.
సంక్రాంతి సంక్రాంతి హిట్ కొట్టేది బాలయ్యనా?
ఇప్పుడు
100%.
వెంకటేష్ సినిమా కూడా ఉంది కదా, సంక్రాంతికి వస్తున్నాం, మరి అదేమన్నా దీనికి పోటీ అనుకుంటున్నారా?
అవును. అంటే వెంకటేష్ వచ్చేసి ఫ్యామిలీ ఎంటర్టైనర్, మన బాలయ్య బాబు వచ్చేసి ఊర మాస్, అల్లాటప్ప కాదు.
నరకుడు.
కోత మొదలైందంటే తగ్గేదేలే. రే మిమ్మల్ని కోసినామంటే ఎవడి పాట ఎవరికి అనేది నీ పిల్లలకే గుర్తుండదురని ఒకప్పట్లో చెప్పాడు లాస్ట్ టైం వీరసింహారెడ్డి. దాని డబల్ ఉంటది. ఇదైతే 100%.
బాలయ్య గారు ఒక డైలాగ్ మీకు గుర్తున్న డైలాగ్ ఒకటి చెప్పండి.
ఒకటి చెప్పాలనా, రెండు చెప్తే అభ్యంతరం లేదా?
హ్మ్. హ్మ్. ఆ!
ఆ, ఒకటి పర్వాలా.
ఏం పర్లేదు. మూడు చెప్పిన అభ్యంతరం లేదు.
నాకు నచ్చిన డైలాగ్ ఒక్కటి చెప్తాను.
ఆ!
1 మినిట్ ఆలోచనతో ఆలోచిద్దాం అనుకుంటున్నా, కానీ మైండ్ మస్తుగా వచ్చింది దాంట్లో ఉండేది.
కత్తులతో కాదురా, కంటి చూపుతో కాదు.
కత్తులతో కాదు, కంటి చూపుతో చంపేస్తా.
అట్లా చెప్పకూడదు అది.
ఆ!
ఏ కత్తులతో కాదురా,
ఒకసారి తొడగొట్టి చూపిస్తే బాగుంటుందేమో.
తొడగొట్టి.
కంటి చూపుతో తొడగొట్టి అట్నే తద్దరిల్లాల్సిందే.
ఆ!
థియేటర్లో ఫ్యాన్స్ కి అయితే ఒక రేంజ్ లో ఉంటది.
బాలయ్య గారు ఒకప్పుడు తొడగొడితే ట్రైన్ లాగిపోవడం ఇలాంటి ఫైట్లు ఉండేవి. అంటే జీపులు ఎక్కడం, సుమోలు ఎక్కడం అవన్నీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అని
దీంట్లో కూడా ఏమన్నా?
ఇప్పుడు ట్రెండ్ మార్చాడు, కొడితే అట్నే ఇదేది
ఉండలేదు. ఆ ట్రెండ్ మార్చేశారు.
ఫ్లైటేనా?
కృష్ణకాంత్ పార్కా లేచిపోవాల్సిందే అబ్బాయిది, అట్లుంటది.
హ్మ్. లేదు. ఆ!
ఏదైనా కానీ ఆయన ఎదురు వెళ్ళాడంటే అవతల ఎగ్జిట్ వెళ్ళిపోవాల్సిందే, ఏదైనా వెళ్ళిపోవాల్సిందే.
ట్రైన్ అయినా వెళ్ళిపోవాల్సిందే, ఫ్లైట్ అయినా వెళ్ళిపోవాలి.
హ్మ్. అంటే
అది కాక భయ ఒకటి ఇక్కడ విలన్స్, అది ఆలోచించారా మీరు?
బ
విలన్స్ వచ్చేసి బీభత్సంగా ఉంటది. ఆ ఫైట్, ఆ కథ ఒక రేంజ్ లో ఉంటది.
హ్మ్.
ఇంకా బీభత్సంగా ఉంటది.
హ్మ్.
రాయలసీమ అంటే ఒకప్పట్లో రాయలసీమ ఇంకోటి ఇంకోటి అని ఇట్లా ఉంటది కదా. ఇప్పుడు ప్రతి almost all overall world wide బీభత్సమైన రాయలసీమ వాసుల మాదిరే చూస్తారు.
world wide.
balakrishna గారి సినిమాల్లో మీకు ఆల్ టైమ్ హిట్ అంటే ఏ సినిమా పేరు చెప్తారు?
ఆల్ టైమ్ it అంటే ఇంకా లెజెండ్, లెజెండ్, లెజెండ్ ప్లస్ నాకు చిన్నగా అన్నాడు
లెజెండా? హ్మ్. ఆయనతో పక్కన బాగా సూట్ అయిన హీరోయిన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు విజయశాంతి గారి నుంచి ఏ హీరోయిన్ అండి?
అప్పటి నుంచి. అప్పట్లో విజయశాంతి, ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ అందరూ సెట్ అయిపోతున్నారు.
ఆ! అందరూ. ఆ!
వాళ్ళు యంగర్ అయినా కానీ వీణ వాళ్ళకంటే యంగ్ కనపడుతున్నాడు.
హ్మ్.
ఆయనలో ఉండేది అది.
60 కాదయ్యా ఏజ్, 16 మాదిరి ఉన్నాడు.
ఒకసారి.
16 మాత్రం.
మరి నేను యాగంట్లో లాస్ట్ టైం వీరసింహారెడ్డి షూటింగ్ చూశాను. చూస్తే బాలయ్య బాబు గారు టేక్స్ చేస్తున్నారు, బీభత్సంగా ఉన్నారు. నేను నిలబడలేకపోయినా 5 మినిట్స్. ఆయన అంత ఏజ్ లో కూడా ఆయన ఎనర్జెటిక్ లెవెల్ జీరో కూడా తగ్గలే. 100కు 100% ఉన్నాయి. 100% ఇట్టు కొట్టేది మా బాలయ్య బాబే.
వాళ్ళ చిన్నమ్మాయి కూడా మంచి స్పీచ్ ఇచ్చింది మొన్న.
అవును.
ఎలా ఉంది ఆ స్పీచ్, విన్నారా మీరు?
స్పీచ్ వచ్చేసి విన్నాను. నా నాన్నగారు ఎట్టుంటారంటే వాళ్ళు చెప్పిన దాంట్లో 100% ఆయన మంచి వ్యక్తి.
ఆ అమ్మాయి ఫస్ట్ టైం మాట్లాడింది. అమ్మాయి చాలా బాగా మాట్లాడింది.
అవునవును, మాట్లాడినారు.
అవును.
కానీ మా బాలయ్య బాబుకి వచ్చేసి సంక్రాంతికి, అది కాక ఇంకొక విషయం చెప్పాలా, చిన్న పాప క్యారెక్టర్ ఉంది చూడు, ఆల్రెడీ లాస్ట్ టైం రివీల్ చేసుకుంటే లాస్ట్ టైం మూవీస్ అఖండ కానీ ప్రతి దాంట్లో కలిసి వచ్చేది. ప్లస్ ఆ పాపతో ఆ పాప క్యారెక్టర్ కూడా బీభత్సంగా ఉంటది. అట్నే ఇంక అన్న పూనకాలే బీభత్సంగా ఉంటది అట్నే.
ఓకే అండి, thank you.
ఇప్పుడు.